మిత్రులారా, పంతొమ్మిది వందల యాభై ఐదు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, సావిత్రి, జమున నటించిన Missamma, director L V Prasad, producer Nagireddy Chakrapani Vijaya వారి సంస్థలో అత్యంత గొప్ప musical hit and comedy cinema. పెద్దగా ఎంతోమంది మెచ్చుకున్న సినిమా. ఆ రోజుల్లో ఇండస్ట్రీ రికార్డ్ సృష్టించింది. ఇందులో అక్కినేని నాగేశ్వరరావు కోరి ఓ చిన్న పాత్ర చేశారని ఎంతో గొప్పగా ఆయనకు మంచి పేరు వచ్చిందని, అది ఒక డిటెక్టివ్ పాత్ర. ఆ రోజుల్లోనే మారు పేరుతో ఉద్యోగం కోసం భార్యాభర్తలుగా నటిస్తూ ఒక స్కూల్లో రామారావు గారు, సావిత్రి గారు పనిచేస్తూ ఉంటే వారు నిజంగా భార్యాభర్తలా కాదో కనుక్కునేందుకు ఒక ఒక డిటెక్టివ్ అక్కడ ఉంటారు. ఆ డిటెక్టివే నాగేశ్వరరావు. ఈ రకంగా ఆ రోజుల్లో ఒక గొప్ప గొప్ప విప్లవాత్మక కథతో ఈ సినిమా తెరకెక్కించే గొప్ప సినిమాగా మా తెలుగు సీమకు ఒక కానుకగా మిగిలింది. ఆ సినిమాను ధైర్యం చేసి ఆ MISAMMA పేరును వాడుకునేదానికి శివాజీ, హీరో శివాజీ గారు ధైర్యం చేయడం అందరికీ ఆశ్చర్యపరిచింది. ఏంటి శివాజీ ఇంత ధైర్యం చేస్తున్నాడు, MISAMMA ఏఎన్ఆర్ ఎన్టీఆర్ జమున సావిత్రి నటించిన MISAMMA సినిమాను ఆ పేరును వాడుకునేందుకోవడం ఎంత ధైర్యం అని. కానీ విశేషం ఏంటంటే ఈ శివాజీ MISAMMA కూడా ఓ రకంగా ఆడింది. అంటే ఇక్కడ ఈ ఆ పెద్ద ఆ మిస్సమ్మతో పోటీ కాకపోయినా కూడా ఈ సినిమా కూడా మంచి అవార్డులు, రివార్డులతో పాటు మంచి మెసేజ్, ఒక ప్రజలకు మేలు చేసే వాడికి ఎప్పటికైనా మంచి జరుగుతుందనే మెసేజ్తో మిస్సమ్మగా ఆమె చాలా బాగా హీరోయిన్ నటించారు. ఇద్దరు లయా భూమిక ఇద్దరు బాగా నటించారు. ఈ సినిమాను ఆ పేరు వాడుకున్నందువల్ల దానికి కొంచెం సార్థకం చేస్తూ తుదకు మంచి మెసేజ్ పెట్టడం అందరికీ నచ్చింది. ఇలాంటి గొప్ప సినిమాలు మరిన్ని రావాలి. ఇట్లు ఇబ్రాహిం.